హలో గాయస్, ఈరోజు సునీత వ్లాగ్స్లో లివర్ కందనకాయ ఫ్రై ఎలా చేస్తారనేది వీడియో మేము చేస్తున్నామండి. మొదటగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, chicken మసాలా వేసి మొత్తము మిక్స్ చేసేసి నూనె కాగనిచ్చి నూనెలో వేసి ఫ్రై చేస్తున్నామండి. ఫ్రై అవుతుంది. ఇది బాగా డీప్ ఫ్రై లాగా ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పప్పు కానీ, పప్పు చారు కానీ, పప్పు టమాటా, పప్పు గోంగూర అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ టెన్ మినిట్స్ ఆగి చూద్దాం ఎలా ఉందని వచ్చాను. చూడండి, నూనెలో బాగా వేగుతుంది. ఇంకా బాగా వేగాలి. ఈ ఆయిల్ అంతా ఇదైపోతుంది అనమాట. ఇంకా బాగా వేగాలి. వేగిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ దాన్ని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరగా వచ్చేసింది. కొత్తిమీర వేసాము. ఇప్పుడు రెండు పచ్చిమిరకాయలు కూడా చీలికగా చేసి అందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. గుమగుమలాడే రుచికరమైన కందనకాయల లివర్ ఫ్రై రెడీ అయిందనమాట. ఒక్కొక్కళ్ళు ముందే వేసుకుంటారు, అలా వేసుకోవచ్చు. ఏంటంటే ఇది ఆ వేడికి మగ్గిపోతుంది అనమాట, కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఇది పప్పు చారు కానీ పప్పు టమాటా కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సునీత వ్లాగ్స్ అని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.